వాళ్ళ ద్వారా ఓట్లు వేయించుకోవాలని ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాలంటీర్లు అంటే అది చులకన, అంటే డబ్బుతో కొనగలుగుతాం అని చెప్పేసి వాళ్ళ ఆలోచన. ఏమన్నా కూడా అలాంటి పరిస్థితి ఇక్కడ లేదని చెప్పేసి మీరు నిరూపించుకునే ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే డబ్బు అనేది వాడు ఎంతో ఆశ ఈరోజు జగన్ ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే సేవ వజ్రాకి 40,000 రూపాయలు, 45,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు. సేవా మిత్రాకి 30,000 ఇస్తా ఉన్నాడు. సేవా రత్నాకి, సారీ, సేవా రత్నాకి 30,000 ఇస్తా ఉన్నాడు. సేవ మిత్రాకి 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఇవందరూ కూడా మీ గౌరవాన్ని గుర్తించినాడు కాబట్టి ఇవన్నీ ఇస్తామని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో రేపు జరగబోయే ఎలక్షన్లో మళ్ళా మీ అందరి సహకారం తోడు ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా జగన్మోహన్ ముఖ్యమంత్రి అయితేనే ఈ వ్యవస్థ ముందుకు పోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి లేకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ప్రజలు చెప్పేసి కూడా మనం గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. చూసాం, వాలంటీర్ని ఏ విధంగా అవమానించాడో పవన్ కళ్యాణ్ చూసాం. ఒక రాజకీయ నాయకుడు ఒక పార్టీ ఏర్పాటు చేసుకుని ఆ పార్టీ పరంగా నడపలేక, ఎందుకంటే స్వతహాగా పార్టీ నడిపే పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు లేదు. ఎందుకంటే గతంలో చిరంజీవి చూసాం, ఆయన పార్టీ పెట్టినాడు, విలీనం చేసినాడు. ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడు పవన్ కళ్యాణ్? కొత్త పార్టీ పెట్టి ఏదో సాధిస్తామని చెప్పేసి ఎన్నో రకాలుగా మా ప్రజలు కూడా ఎన్నో ప్రగల్భాలు పలికిన పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ఆడు ఏం చెప్తా ఉన్నాడంటే వాలంటీర్లు చూస్తే వాలంటీర్ని ఏ విధంగా అవమానించామో మనం చూస్తా ఉన్నాం. అందుకే ఈరోజు కేసు కూడా వేశారు, కేసు కూడా కోర్టుకు హాజరు కావాలని చెప్పేసి ఈరోజు కోర్టు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే మీ వ్యవస్థను చూసి తట్టుకోలేక పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారో తెలియక ఈరోజు మీ మీద నిందలేసే పరిస్థితి చేసే పరిస్థితి కూడా చేసే పరిస్థితి కూడా చూసాం. ఏదున్నా చంద్రబాబు నాయుడుతోనే ఎన్నో మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు తిట్టినోడే ఈరోజు చంద్రబాబు నాయుడుతో కలిసి వాళ్ళతో ప్రయాణం చేయాలని చెప్పే ప్రయత్నము పవన్ కళ్యాణ్ చేస్తా ఉన్న పరిస్థితి కూడా ప్రతి వారు చూస్తా ఉన్నారు. గతంలో ఏదో అనుకున్నారు, పవన్ కళ్యాణ్ వస్తే ఏదో గొప్పగా ఉంటుందని చెప్పేసి, ఏదో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతా అని చెప్పేసి, ఏదో ఈయన చెప్పే మాటలు చూస్తుంటే అందరు నమ్మే పరిస్థితులు ఆ రోజుల్లో ఉండేదేం కానీ ఈ రోజుల్లో పరిస్థితి లేదు. ఏదున్నా కూడా ఒక యాక్టర్గా వచ్చినాడు. ఒక యాక్టర్గా వచ్చినంత మాత్రాన ప్రజలంతా ఓట్లు ఇస్తారనే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా గతంలో చూసాం, ఆయనే గెలవలేని పరిస్థితి ఆ రోజుల్లో. ఆయన నిలబడిన 2 సీట్లు కూడా 2 సీట్లు ఓడిపోయిన పరిస్థితి కూడా చూసాం. ఏదున్నా ఈ రోజు ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు కుమ్మ కాస్తూ ముందు పోతున్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. అందుకే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు పవన్ కళ్యాణ్ గారిని కూడా. ఏదున్నా అభిమానులు ఉంటారు, పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా చెప్తా ఉన్నాను నేను, ఏదున్నా కూడా మీరు మీ నాయకుడు చేసే పనులను గుర్తించండి. ఏదున్నా స్వతహాగా 175 సీట్లు 170 సీట్లు పోటీ చేసే పరిస్థితి ఉందా లేదా అని కూడా మీరు ఆలోచించుకోండి. ఏదన్నా ఉన్నా మాలాంటి వాళ్ళు ఏదైనా చెప్తే మీరు విమర్శలు చేస్తూ ఉంటారు, అది కాదు కావాల్సి ఉండేది. మీ నాయకుడు ఏం చేస్తా ఉన్నాడు, మీ నాయకుడు ఏ విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడుతో కలిసిపోయినాడని చెప్పేసి ఆలోచన చేసుకునే పరిస్థితి మీలో ఉండాలి. ఈరోజు 170 స్థానాలు 170 స్థానాలు పోటీ చేసింటే నిజంగా ప్రజలు కూడా గర్వపడేవాళ్ళు. ఏదున్నా కుల రాజకీయాలు పనిచేయవు. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ప్రజలు ఎవరినైతే నమ్మగలుగుతారో వాళ్ళకే ఓట్లేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చేస్తా ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటున్నారు. అంత పెద్ద ఎత్తున సభలు ఏర్పాటు చేసి కూడా జనాలు వచ్చి ఆయనకు మద్దతు కలుపుతా ఉన్నారు. సిద్ధమైన కార్యక్రమంలో కూడా చూసాం. అదే కాకుండా 14 ఏళ్ళు చంద్రబాబు నాయుడు పరిపాలిస్తాడు. ఆ 14 ఏళ్లలో ఏదైనా చంద్రబాబు నాయుడు గుర్తుంది అనేది ఒక్కటి లేదు. ఏదున్నా కూడా 14 ఏళ్ళు పరిపాలిస్తున్నాడని చెప్పేసి ఆలోచన తప్పితే, ఆయన ముఖ్యమంత్రి కావాలనేది ఆలోచన తప్పితే, కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఆలోచన తప్పితే ఇంకో ఆలోచన లేదని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి వారితో ఏదున్నా కూడా ఇలాంటి వారిని నమ్మద్దని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇవన్నీ కూడా మీకు చెప్తా ఉన్నాను. ఈ 14 ఏళ్ల పరిపాలనలో యొక్క బీసీ కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ గుర్తించే పరిస్థితి లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నాడు. వాళ్ళు రాజకీయంగా ఉన్నత స్థాయి తీసుకోపోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆయన క్యాబినెట్ లో కూడా 70% బీసీ, ఎస్సీ, మైనార్టీలకి ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు క్యాబినెట్ లో ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది మంత్రులుగా. అదే కాకుండా ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా మహిళలకి 50% రిజర్వేషన్ ఇచ్చి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా కూడా 50% రిజర్వేషన్ ఇచ్చినాడు. రాజకీయంగా కూడా 50% రిజర్వేషన్ ఇచ్చినారు. కాబట్టి ఈరోజు మన చైర్మన్ గారు శాంతమ్మ గారు ఇలాంటి కౌన్సిలర్లు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ వాళ్ళంతా కూడా మహిళలు ఉన్నారని మీ అందరూ చెప్తా ఉన్నాను. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అవసరం రాష్ట్రానికి. ఏదన్నా కూడా ఈ రోజు చెప్తా ఉన్నారు, సూపర్ సిక్స్ పెట్టినారు. ఆ సూపర్ సిక్స్ ఏమంటే సిలిండర్ ఫ్రీ, బస్సు ఫ్రీ, ఇంట్లో ఎంతమంది చదివితే వందనం, తల్లి వందనం అని అవి ఫ్రీ. తర్వాత 18 ఏళ్ళకే 45, 18 ఏళ్ళకే మేము 45 ఏళ్ళకి ఇస్తున్నాం, ఆయన 18 ఏళ్ళకే 1500 ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎంతమంది ఉంటే అంతమందికి. అదే కాకుండా మళ్ళా నిరుద్యోగులు కూడా గతంలో మాట ఇచ్చి తప్పిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తా ఉన్నాడంటే ఎంతమంది నిరుద్యోగులు ఉన్నా కూడా 3000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి చెప్పే పరిస్థితి చేస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా సాధ్యమయ్యే పని కాదు. ఏదున్నా కూడా ఇప్పుడు ఇచ్చేవే జగన్మోహన్ రెడ్డి ఇచ్చేవే ఏ విధంగా కష్టపడతా ఉన్నాడు, ఏ విధంగా ఇస్తా ఉన్నాడు అని చెప్పేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ముందుకు పోతున్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. అంతేగాని ఆ రోజున ఈ స్కీమ్ ఇస్తేనే చంద్రబాబు నాయుడు ఏమన్నా అంటే శ్రీలంక అయిపోతా ఉంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి చెప్పిన పరిస్థితి మనం చూస్తాం. మళ్ళీ ఈ రోజు ఏమైతుంది, ఇన్ని స్కీములు ఫ్రీ ఇస్తామంటే ఆయన చెప్పినవన్నీ ఇవ్వాలంటే కొన్ని లక్షల కోట్లు కావాలా. ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే 2,57,00,000 ఇస్తే, 2,57,00,000 కోట్లు ఇస్తే ఈయన 8 కోట్లు 10 కోట్లు కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది? మనకు ఉండే బడ్జెట్ ఎంత, మనకు చేసేది ఎంత, మనకు రాబడి ఎంత ఉంది, మనం ఇంకా మన అమౌంట్ కూడా ఇంకా రైజ్ చేసుకునే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు మన వైజాగ్లో కూడా ఎంతో మంది ఇండస్ట్రియలిస్ట్ని పిలిపించి మన సమ్మిట్ ఏర్పాటు చేసి ఆ సమ్మిట్ లోన దాదాపుగా 3 లక్షల కోట్లు పెట్టుబడిదారులు పిలుచుకొచ్చి సమ్మిట్లు ఏర్పాటు చేసే పరిస్థితి చేస్తూ ఉన్నాడు. అదే కాకుండా ఇప్పుడిప్పుడే అన్ని కూడా మొదలైతా ఉన్నాయి. మన ఆదాయాన్ని కూడా మన ప్రభుత్వానికి పెంచాలని చెప్పేసి ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. ఎందుకంటే నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఒక తాపత్రయంతో ముందు పోతా ఉన్న పరిస్థితి మన ముఖ్యమంత్రి చేస్తా ఉన్నారని కూడా ప్రతి వారికి తెలుసు. ఎందుకంటే ఈ రోజు ఎంతో మంది నిరుద్యోగులు ఉంటారు. నిరుద్యోగుల్లో చాలా మందికి ఈ రోజు ఉండే పరిస్థితుల్లో వాలంటీర్స్ తీసుకొచ్చి వాళ్ళకి ఉద్యోగ అవకాశం అంటే సేవాభృత పనిచేసేదానికి ఒక అవకాశం ఇచ్చినాడు. అదే సచివాలయాలు ఏర్పాటు చేసి 1,25,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. అదే కాకుండా ప్రభుత్వంలో రిటైర్ అయిన వాళ్ళు కూడా దాదాపుగా కొన్నేళ్లుగా 4 లక్షల మందికి ఇంకా ఫిలప్ చేయకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన 5 ఏళ్ల పరిపాలనలో 2 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. అంతేగాని వీళ్ళు ఏదో మాయమాటలు చెప్పేసి అందరు కుమ్మక్కై జగన్మోహన్ రెడ్డి ఏ విధంగానే గద్దెదించాలనే ప్రయత్నంలో వీళ్ళంతా పనిచేస్తా ఉన్నారు. అంటే ప్రజలంతా అమాయకులు లేరు. ఇప్పుడు ఎవరైతే చేస్తా ఉన్నారో, ఏదైతే చేస్తా ఉన్నారో, ఎవరైతే నమ్మకంతో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు మాదిరిగా ఆ రోజుల్లోన మహిళలకు రుణమాఫీ చేస్తున్నాడు పొదుపు సంఘాల వాళ్ళకి. అదే కాకుండా రైతులకు రుణమాఫీ చేస్తా ఉన్నాడు. 600 హామీలు ఇచ్చినాడు. ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేని పరిస్థితి. అంటే ఓటు వేసుకునే వరకే ఆయన బాధ్యత. ఓటు వేసుకున్న తర్వాత మీరెవరో నేనెవరో అనే ఉద్దేశంతో ఆయన పోతాడు. అందుకే ఆయన అవినీతి చూసాం. స్కిల్ డెవలప్మెంట్ దాదాపుగా 350 కోట్లు తిని జైలు పాలైన పరిస్థితి కూడా ఉంది. అయినా అది ఒప్పుకోడు ఆయన. ఏదున్నా కూడా నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదు అని చెప్పేసి అంటా ఉంటారు. కొంతమందిని చూసాం, ఆయన తప్పు చేసి జైల్లోకి వేస్తే జగన్మోహన్ రెడ్డి కక్షగా సాధింపుతో జైల్లో వేసా అని చెప్పేసి. సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని వాళ్ళు చేసిందే అవినీతి గుర్తించినారు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారానే వాళ్ళు 53 రోజులు రిమాండ్ పోయిన పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ నాకు ఆరోగ్యం బాగలేదు, అది బాగలేదు, ఇది బాగలేదు అని చెప్పేసి ఏదో రకంగా బయటకు రావాలని చెప్పేసి పెద్ద పెద్ద రోజు ఏ కోటి, కోటిన్నర లక్షలు ఇచ్చి అడ్వకేట్లు ఏర్పాటు చేసుకొని వాళ్ళ ద్వారా ఈరోజు బయటకు వచ్చే పరిస్థితి జరిగింది. అయినా ఇదేం అయిపోయలేదు. ఈరోజు అయిపోయింది, ఆ కేసులే లేవు అనుకునే పరిస్థితి లేదు. త్వరలోనే ఇంకా అన్ని జరుగుతాయి. ఓటు నోటు కేసు ఉంది. తర్వాత మన రాజధానిలోన ప్లాన్ అదే మ్యాప్ వేసిండే దాంట్లోన తప్పు చేసినాడు. ఎన్నో ఫైబర్ గ్రిడ్ చేసినాడు, ఫైబర్ గ్రిడ్లో తప్పు చేసినాడు. ఎన్నో రకాలుగా ఎన్ని లక్షల కోట్లు సంపాదించినాడంటే చంద్రబాబు నాయుడు ఆ విధంగా సంపాదించిన పరిస్థితి ఈ 14 ఏళ్ళలో ఉంది. ఏదున్నా కూడా రామారావును వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన ఈ పెద్ద మనిషి ఇంకా ప్రజలేం లెక్క కాదు వెన్నుపోటు పొడిచే.
ఏదున్నా కూడా ఈరోజు రామారావు బొమ్మలు పెట్టుకుని ముందుకు పోతా ఉన్నారు. ఏదున్నా ఇలాంటి నాయకులు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అధికారంలోకి వచ్చేది గ్యారంటీ. ఎందుకంటే ఆయన చేసే సేవలు ఉన్నాయి, సర్వేలు చెప్తా ఉన్నాయి. దాదాపుగా 170 175 మనము why not అని చేసుకోవడం జరిగింది. ఎందుకంటే రారాదనేం లే, ఏదున్నా కూడా ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎంతమంది ఏకమైన సింహం సింగల్గానే వస్తుంది, పందులు గుంపులుగా వస్తాయి. అట్లుంది పరిస్థితి రాష్ట్రంలో అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఎంతమంది ఇంకా లోకేష్ మాట్లాడతాడు, లోకేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మడత పెడతాడు, నిన్ను మడత పెడతారు, రేపు వచ్చే ఎలక్షన్లో నిన్ను మడత పెడతారు. అది గమనించాలి నువ్వంతా కూడా. ఏదో ఎర్ర బుక్క పెట్టుకుని ఏదో పాదయాత్ర కూడా చేతగాని చేతకంతో చేసుకుంటూ ముందుకు పోతా ఉంటే ఏదో పేద ఆర్టిస్టులు పిలుచుకొచ్చి వాళ్ళకంతా డబ్బులు ఇచ్చి వెనక తిప్పుతా ఉంటే ఏదో జనం ఉన్నా అనుకుంటున్నారా? మీ దగ్గర మన పిల్లలు చెప్పినారు 6 లక్షల మంది వాలంటీర్లు ఉన్నారు నా రాష్ట్రంలో, నాకేమి పెట్టుకో, 6 మంది కాకపోతే ఇంకా 10 లక్షల మంది పెట్టుకో, ఎవరు వద్దండ్రు. ఎందుకంటే డబ్బు ఇస్తావు కాబట్టి నీ ఎంట ఉంటారేమో కానీ స్వచ్ఛందంగా ప్రజలు జగన్ని నమ్మినారు కాబట్టి స్వచ్ఛందంగా ఓట్లు వేస్తారు. జగన్మోహన్ రెడ్డి మనకు చెప్పినాడు, ఫ్యాన్ ఎక్కడ ఉండాలా? ఇంట్లో ఉండాలా. సైకిల్ ఎక్కడ ఉండాలా? బయట ఉండాలా. గ్లాస్ ఎక్కడ ఉండాలా? సింక్లో ఉండాలా. ఇవి అంటే ఈ రకంగా ఈరోజు ఫ్యాన్ ఉంటే నేను చెప్పేది ఏమంటే ఫ్యాన్ ఉంటే నిద్ర వస్తుంది, సైకిల్ తొక్కితే ఆయాసం వస్తుంది, ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి కూడా నేను చెప్పడం చేస్తాను. గ్లాస్ ఉంటే మనం తాగేకి వస్తుంది. అందుకే ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో మీ అందరి సహకారం తోడు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నానమ్మా. మీ సేవలు ఎంత చెప్పినా తక్కువే, మీ సేవాభావంతో చేసే పనులు ఎంత చెప్పినా తక్కువే. నిజంగా చెప్పాలంటే మీ పాదాలు కడిగి తీసుకున్నా రుణం తీసుకునే పరిస్థితి లేదు ఈరోజు ఉండే పరిస్థితిలో. ఆ విధంగా ఈరోజు మీరు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు ప్రతి పేదవాడికి సహకారం ఉంటుంది. పేదవాడు ఎంత ఆనందంగా ఉన్నాడంటే ఈరోజు పేదవాళ్ళంతా కూడా ఈరోజు ఆ విధంగా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఇలాంటి నాయకుని తరిమి కొట్టే పరిస్థితి ఎంతైనా ఉంది. మీరందరూ కూడా సహకారంగా తోడుంటూ ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద మళ్ళా మనం బరువు వేయాలి ఆయన మీద. ఎందుకంటే ఆయనకే సాధ్యం అది. ఏది చేయాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డికి సాధ్యం, కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇలాంటి వాళ్ళకి ఎవరికి కూడా సాధ్యమయ్యే పరిస్థితి కాదని చెప్పేసి, ఎందుకంటే ఓర్చుకోలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి అదే బడ్జెటే గతంలో 5 ఏళ్ల పరిపాలనలో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏదైతే బడ్జెట్ ఉందో అదే బడ్జెటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా స్కీములు ఇచ్చుకుంటూ ఈరోజు అందరికి పోతారనేది కూడా ఉద్యోగాలు ఇస్తూ, స్కీములు ఇస్తూ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి సచివాలయాలు ఏర్పాటు చేసి అమ్మఒడి ఇస్తూ, చేయూత ఇస్తూ, చేదోడిస్తూ, అదే కాకుండా విద్యాదీవెన ఇస్తూ, విద్యాకానుక ఇస్తూ, అన్ని రకాలుగా ముందుకు పోతా ఉన్న పరిస్థితి ఈరోజు ఉంది. అన్ని రకాలుగా ఈరోజు ఏ విధంగా కూడా ఆలోచన చేస్తే కూడా జగన్మోహన్ రెడ్డికి ఎవరు సాటి కాదని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. ఎందుకంటే సిద్ధం అనే కార్యక్రమాన్ని కూడా మూడు చోట్ల సభలు జరిగితే మూడు చోట్ల పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి మద్దతు పలికిన పరిస్థితి ఉంది. ఇంకా అనంతపురంలో వస్తారా రారా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఎదురు చూశాడు. అనంతపురంలో అయితే విపరీతమైన జనం వచ్చేసి సిద్ధం మేము ఉన్నామని చెప్పేసి నినాదాలతో వాళ్ళంతా పనిచేసిన పరిస్థితి ఉంది. ఏదున్నా కూడా ఎంత ఎండ ఉన్నా, ఈ ఎండాకాలంలో కూడా ఈ ఎంత వేడి ఉన్నా జనాలు ఒక్కరు కూడా ఆయన చెప్పే మీటింగ్కి ఒక్కరు కూడా కదలుకోకుండా విని ఆయన మద్దతు పలికి ఈరోజు మేము ఉన్నామని చెప్పేసి ధైర్యంగా చెప్పిన పరిస్థితి ప్రజలు మన రాష్ట్ర ప్రజలు ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మీకు ఎంత గౌరవాన్ని ఇచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్నారో అది గమనించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా మీ అందరూ కూడా ఆశీర్వదిస్తా ఉన్నాను. ఇంకా మీరు ఇంకా మంచి పనులు చేయాలా, ఇంకా సహకారం ఇవ్వాలా. ఎందుకంటే వాలంటీర్లు కొంతమంది, చాలా మంది, కొంతమంది మాత్రమే వాళ్ళు పదిగా పనిచేసే పరిస్థితుల్లో లేరు. అలాంటి వాళ్ళని తొలగిస్తా ఉన్నాం, మళ్ళీ వేరే వాళ్ళు ఇంట్రెస్ట్కి వచ్చే వాళ్ళని ఎక్కించుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆ విధంగా పనిచేసినప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే ఏదైనా పేదలు పనిచేస్తారు. కానీ ఏదున్నా ఇష్టం లేకుండా ఏదో ఉన్న పరిస్థితిలో వాళ్ళు చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు తీసేస్తున్నాం, వేరే వాళ్ళు పెడతా ఉన్నాం. మీకు నేను ఈరోజు చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేది గ్యారంటీ, మీ భవిష్యత్తు మారేది కూడా గ్యారంటీ అని కూడా గట్టిగా చెప్తానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆషామాషిగా చెప్పే పరిస్థితి కాదు, అన్ని విషయాలు తెలుసుకొని ఈ రోజు చెప్తా ఉన్నాను. ఈ రోజు మన గతంలో కూడా మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు కాబట్టి బాగా పనిచేసినారు కాబట్టి ఆ రోజుల్లో ఉండే పరిస్థితుల్లో వాళ్ళంతా కష్టపడి నన్ను 3 సార్లు ఎమ్మెల్యేగా వాళ్ళంతా గెలిపించే పరిస్థితి ఆ రోజుల్లో కార్యకర్తలు నాయకులు చేస్తే, ఈ రోజు మళ్ళా ఈ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ఇంకా పెద్ద ఎత్తున మాకు సపోర్ట్ గా నిలబడినారు కాబట్టి మీరందరూ కూడా మీ వ్యవస్థ ద్వారా మళ్ళీ ఇంకా మెజార్టీ వచ్చేదానికి మీరంతా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపుగా 10,000 మందికి స్థలాలు కేటాయించాం, 5,000 ఇండ్లు కడతా ఉన్నారు. ఇప్పుడు ఏదున్నా పేదోళ్ళకి ఏమీ తక్కువ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా మీ ద్వారా 90 డేస్ రాయిస్తా ఉన్నాం. వాళ్ళు కూడా ధైర్యం చెప్పండి, మళ్ళా వచ్చేసారి రేపు ఎలక్షన్లు అయిన తర్వాత వాళ్ళందరూ కూడా స్థలాలు కేటాయించి ఇల్లు కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ఉందని చెప్పేసి కూడా మీరు గట్టిగా చెప్పే పరిస్థితి వాళ్ళకి మీరు వాళ్ళకి నమ్మకం కుదరాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితిలో టిడ్కో ఇండ్లు కూడా మనం చూస్తా ఉన్నాం. టిడ్కో ఇండ్లు గతంలో చంద్రబాబు నాయుడు పూర్తి చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసి ఆ టిడ్కో ఇండ్లు కూడా 3,000 రూపాయలు నెలకు కట్టే పరిస్థితి లేకోకుండా 20 ఏళ్ళు కట్టాలి. అట్లా కాకుండా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఫ్రీగా ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వం ద్వారా డబ్బులు కట్టేసి ఫ్రీగా స్థలాలు కేటాయించి రిజిస్టర్ చేసి ఇచ్చే పరిస్థితి కూడా ఉంది. ఏదున్నా ఇలాంటి మంచి వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో ఉండాల. ఏదున్నా కూడా ప్రజల ద్వారా సొమ్ము దోచుకునే పరిస్థితి ఉండే వాళ్ళకి మనం ఓటేయరు అని చెప్పేసి కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీ అందరి సహకారం తోడుతో పాటు మన పార్టీ కార్యకర్తలు, నాయకులు, గృహసారథులు పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్లో బాగా పనిచేయండి. అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పినాడు, నేను ఎవరిని మర్చిపోను, మీకు అండగా ఉంటా అని చెప్పేసి మీటింగ్లో చెప్పినాడు. కాబట్టి కార్యకర్తలు, నాయకులు, గృహసారథులు, అభిమానులంతా కూడా బాగా పనిచేసి రేపు జరగబోయే ఎలక్షన్లో చూస్తా ఉన్నాం, అంతా ముసలి కన్నీరు కాలుస్తా ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే మొన్ననే ఇక్కడ ఆదోళన పరిస్థితి చూసాం. ఎందుకంటే ఏడుస్తా ఉన్నారు, ఏడ్చి ఏదో సానుభూతి పొందాలని ప్రయత్నం చేస్తారు. చంద్రబాబు నాయుడు అదే పని చేశాడు, ఈ లోకల్లో ఉండే లీడర్ అదే పని చేశాడు. ఏదున్నా కూడా ఆ సానుభూతి రావాలని చెప్పేసి ఏడ్చి దుఃఖించి ఏడ్చే పని ఏముంది? ప్రజల్లో ఉండాలా, ప్రజల మనసులు గెలుచుకోవాలా, ప్రజల్లో ఓటు వేయాలని. కానీ నీవు ఏం చేశావో, నీవు ఏం ఎక్కడుందో, నీకు వస్తుందో రాదో సీటు కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ఉంది. ఏదున్నా కూడా ఊరికే ఏడ్చినంత మాత్రాన ప్రజలు సానుభూతి వస్తాలే, ఏదో మాకు ఓట్లు వేస్తాలే అని చెప్పేసి ఆలోచనలో ఉన్నారేమో కానీ ఏది జరగదు. ఎవరైతే పని చేయగలుగుతా ఉన్నారో, ఎవరైతే అందుబాటులో ఉన్నారో, ఎవరైతే ప్రజల దగ్గరగా ఉంటున్నా అని చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితి ఈ రోజులో ఉంది. గతంలో మా విధంగా లేదు. ఎవరు చెప్తే ఆ రోజులో నమ్మి ఓట్లేసేవాళ్ళు, ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఏదున్నా కూడా స్వతహాగా ఎవరికి వేయాలని
సన్మాన వేడుక జరుగుతుంది. ఈ ఘన సన్మాన వేడుక వేరే డిపార్ట్మెంట్ కి చేయొచ్చు కదా, మాకే ఎందుకు చేస్తున్నారంటే ఈ వ్యవస్థ పెట్టింది జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఈ సేవకులు, మేము సేవకులు, ఉద్యోగస్తులు కాదు, మేము సేవకులు కాబట్టి ఈ ఘన సన్మానం మనకే దక్కుతుంది. ఇక మేము టాపిక్ లో పోతే గనక జగన్మోహన్ రెడ్డి పెట్టిన వాలంటీర్ వ్యవస్థ వల్ల జనాలకి ప్రతి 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 చిన్న చిన్న పని ఈజీ అవుతుంది. అది ఏంటంటే మనము ఇప్పుడే మన మాధవి గారు చెప్పారు నవరత్నాలు అని. ఆ నవరత్నాల విషయంలో పోతే మనము అమ్మఒడి అయితే ఏమి, జగనన్న విద్యా దీవెన అయితే ఏమి, ఆ వైఎస్ఆర్ ఆసరా అయితే ఏమి, వైఎస్ఆర్ చేయూత అయితే ఏమి, వైఎస్ఆర్ చేయూత అయితే ఏమి, వైఎస్ఆర్ విద్యా దీవెన అయితే ఏమి, మళ్ళీ అయితే వైఎస్ఆర్ కాపు నేస్తం అయితే ఏమి, వైఎస్ఆర్ గృహ నిర్మాణం అయితే ఏమి, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అయితే ఏమేమి, ప్రతి స్కీమ్ నవరత్నాలలో మనం పొందుతున్నాము. అది ఎలా పొందుతున్నారు జనాలు అనేది మీకు బాగా తెలుసు. ఎందుకంటే వాలంటీర్ నుండి జనాలు ఈ స్కీమ్ పొందుతున్నారు. సో ఇంత కష్టపడుతున్నాము, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇకపోతే ఫ్యాన్ గిరగిర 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 ఎట్లా తిరుగుతుంది, మా జగన్మోహన్ రెడ్డి కూడా అట్లా గిరగిర గిరగిర ప్రతి స్టేట్ లో ప్రతి డిస్టిక్ లో తిరుగుతున్నాడు. వైఎస్ఆర్ ఆసరాకు పోయి ఒక డిస్ట్రిక్ట్ పోయి తంబోతల అక్కడ వాలంటీర్స్ గురించి గొప్పతనం చెప్పాలా. మళ్ళీ అయితే కడపకు కానీ, కర్నూలుకి కానీ, అనంతపూర్ కానీ, వైజాగ్ కానీ, విశాఖపట్నం కానీ, చిత్తూరు కానీ, నెల్లూరు కానీ, ఇలాంటి వాలంటీర్ వ్యవస్థ ఇన్ని డిస్ట్రిక్ట్స్ లో టోటల్ ఒక స్టేట్ లో మోత మోగుతుంది వాలంటీర్ అని. ఎందుకు మోగుతుంది అంటే కేవలం మనం చేసే సేవల గురించి. ఈ రోజు మనం చూసుకుంటా పోతే వాలంటీర్ వ్యవస్థ నుండి ఒక చిన్న ఎంప్లాయ్ నుండి పెద్ద ఎంప్లాయ్ కలెక్టర్ కూడా వాలంటీర్ గురించే మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారు అంటే మేము ఇచ్చే నవరత్నాల గురించి, మేము చేసే సేవల గురించి, మేము చేసే సేవలు వాళ్ళకి ఎట్లా ఆకట్టుకుంటున్నాయి. సో దీని వలన ఈ సేవల గురించి వాళ్ళు మాట్లాడుకుంటున్నాము. చాలా thanks Jagananna, మనకు ఈ వాలంటీర్ వ్యవస్థ ఇచ్చినందుకు. ఇంకొకటి, మనము ఇప్పుడు పోతే ఏమైనా ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు అన్నాడు, జగన్ని నమ్ముకుంటే జైలుకి పోతారని. పోయినారా ఎవరైనా జైలుకి? 10%లో ఎవరైనా జైలుకి పోయినారా? నిన్ను నమ్మి 2014లో ఓటేసాము, ప్రతి ఇంటికి 10వ తరగతి చదివిన విద్యార్థికి జాబ్ ఇస్తామని. ఎక్కడ పంపించినాడు? జైలుకి పంపిలే, ఇంటికి పంపించినాడు మనిషి, అసలు ఎక్కడ పంపిలే. మళ్ళీ 2019లో ఓటేస్తే జగనన్నకి మేము నమ్మి ఓటేస్తే మమ్మల్ని ఎక్కడ పంపించినాడు? సచివాలయానికి పంపించినాడు. ఎందుకు పంపించినాడు? సేవలు అందించడానికి పంపించినాడు. జగనన్నని నమ్మాము, జగనన్నని ఓటేసినాము, జగనన్నకి నమ్మి ప్రతి అమ్మఒడి ఇస్తున్నాము, జగనన్నని నమ్మి మళ్ళీ అయితే విద్యా దీవెన ఇస్తున్నాము. ఇలాంటి చాలా స్కీమ్స్ ఇస్తున్నామండి మేము జగనన్నని నమ్మి. జగనన్నని నమ్మి మేము జైలు పోలేదండి. అంటే కాదా? ఇంకొకటి, మన తనయుడు చంద్రబాబు తనయుడు నారా లోకేష్ గారు అన్నారు, 6 లక్షల మంది మా సైన్యం ఉంది అని అన్నారు. నారా లోకేష్ గారు అన్నారు, మేము ఏం భయపడకండి, 6 లక్షల మా సైన్యం ఉంది, మేమే మళ్ళీ అధికారంలో వస్తాము అన్నారు. కానీ ఆ 6 లక్షల మంది అన్రిజర్వేషన్ అండి. మేము కేవలము 2,60,000 ఉన్నాము. అది రిజర్వేషన్ అని తెలియజేస్తున్నాము వాలంటీర్లు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి పోతే మనం పోతే గనక ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ, ఈ వాలంటీర్ వ్యవస్థ వస్తుందంటే ప్రతి ఇంటికి అనుకూలంగా, ప్రతి ఇంటికి ఈజీ అవుతుంది. వాలంటీర్స్ చెప్తున్నారు ప్రజలు, అయ్యా మీరు వచ్చినందుకు మా పనులు అవుతున్నాయి, మీరు వచ్చినందుకు మా బిడ్డలకి చదువులు బాగా అవుతున్నాయి, మీ వాలంటీర్ మీ జగనన్న వచ్చినందుకు మీ వాలంటీర్ వల్ల మాకు స్కీమ్ అవుతున్నాయి, జగనన్న మీకు చాలా చాలా బాగా చేసినాడు అంటే మేము కూడా thanks చెప్తున్నాము జగనన్నకి. ఎందుకంటే మేము ప్రతి స్కీమ్ కి, ప్రతి పేద పిల్లలకి, ప్రతి పేద ఇంటికి పోయి స్కీమ్ ఇస్తున్నాము. ఇంకొకటి అంటే నేను ఆదోని మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ లేదు. సో నేను రిక్వెస్ట్ ఏం చేసుకుంటున్నా అంటే, వాలంటీర్ వ్యవస్థకి ఇక్కడ మున్సిపాలిటీ కూడా కేవలం ప్రభుత్వానికే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా మేము ఈజీగా వర్క్ చేసిస్తున్నాము. వాళ్ళకి నేను ఏమంటున్నానంటే కొద్దిగా ఒత్తిడి మాకు ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, వాటర్ ట్యాక్స్ కానీ, మళ్ళీ అయితే యూజర్ చార్జెస్ కానీ అది అధికారులకి ఇవ్వండి. ఫైనాన్షియల్ లో మేము లేము, ఫైనాన్షియల్ లో మీరుండి ముందుకుండి జరిపియండి అని నేను చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అలే, thank you so much. So నా మాటలు కొద్దిగా విత్ చేదుగా అనిపించవచ్చు. So I'm really sorry sir. MLA sir కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. మా 33 వార్డ్ అయినా 41 వార్డులు అయినా చాలా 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 మాకు సపోర్ట్ చేసి ఇంతవరకు తెస్తున్నారు. చాలా చాలా రుణపడి ఉంటాం ఎమ్మెల్యే సార్ మీకు ఈ అవకాశం ఇచ్చినండి. పేదలు పెద్దలందరికీ నేను thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అదే నిదానంతో మరి మీరు మంచి పని చేసినారు కాబట్టి, ప్రజలు మీ యొక్క మంచి పనితో ప్రతి ఒక్క స్కీమ్ అందుతున్నారు కాబట్టి మరి రాబో రోజుల్లో కూడా ప్రజలు మన వెంట ఉన్నారు. మీ యొక్క మంచితనము, మీ యొక్క ఈ 2 నెలలు చేసే కష్టం మా యొక్క ఫలితాలు ఉంటాయని చెప్పి నేను కోరుకుంటూ, రాబో రోజుల్లో కూడా మీ యొక్క శ్రమ ఖచ్చితంగా ఉండాలా. అలాగే మా కౌన్సిలర్లు కూడా మీతో పాటు ఉంటారు, మేము మీతో పాటు ఉంటాం. అందరూ కలిసికట్టుగా మరి వైఎస్ జగన్మోహన్ గారిని సీఎంగా చేస్తూ రాబో 2024లో ఇక్కడ సాయిప్రసాద్ గారిని అలాగే మనం సీఎం గారిని చేసుకుంటే రాబో తరాలు కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.